నత్రజనికి సంబంధించినటువంటి ఎరువులు యూరియా, అదేవిధంగా భాస్వరానికి సంబంధించినటువంటి ఎరువులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ లేదా డిఏపి కానీ, అదే పొటాషియంకి సంబంధించినటువంటి ఎరువులు ఎంఓపి కానీ, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ సంబంధించిన లేదా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కానీ వివిధ రూపాలలో ఉన్నటువంటి పొటాష్ను వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జింక్కి సంబంధించి జింక్ సల్ఫేట్ కానీ, అంటే సూక్ష్మధాతు పోషకాలకు సంబంధించినటువంటి చిలేటెడ్ ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే స్టేట్ ఫర్టిలైజర్స్ కానీ మనం ఖచ్చితంగా మనము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు మరి రసాయన ఎరువులు ఇవ్వకపోతే ఈ మిగతా మూడింటి ద్వారా మనం పంట పండించుకోలేమా అని కనుక చూసినట్లయితే అంటే కొద్దిగా కష్టమైనటువంటి అంశం. ఎందుకంటే ఈ రసాయనిక ఎరువులలో పోషకము ఎక్కువ మోతాదులో ఉంటుంది, కాన్సన్ట్రేషన్ అనేటువంటిది రసాయన ఎరువులలో ఎక్కువగా ఉంటుంది. తక్కువ మోతాదులో వేసినప్పటికీ కూడా ఎక్కువ మొక్క తీసుకొని వినియోగించుకునేటువంటి సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రసాయనిక ఎరువులను ఖచ్చితంగా మనము 50% దాటకుండా మనం రసాయనిక ఎరువులను ఖచ్చితంగా ఈ సమగ్ర పోషక యాజమాన్యంలో మనం వాడుకోవాలి.